నకిలీ ధ్రువపత్రాలు సృష్టించి తప్పుడు హద్దులు చూపుతూ అసలు యజమాని అయిన బాధితుడి భూమిని పలువురికి విక్రయించిన ఘటనలో 13 మందిపై కేసు నమోదు చేసిన Karimnagar one town inspector B Koteshwar. ప్రధాన నిందితులైన ముగ్గురిని కరీంనగర్ మొగ్దుంపూర్ గ్రామానికి చెందిన బల్మూరి రమణ రావు (50), కరీంనగర్ గణేష్ నగర్ కు చెందిన దాసరి సంజీవ రెడ్డి (38), దాసరి బుచ్చి మల్లా రెడ్డి (67) అనే ముగ్గురు నిందితులను శుక్రవారం నాడు అరెస్ట్ చేసి కరీంనగర్ కోర్టులో హాజరు పరిచి రిమాండుకు తరలించిన Karimnagar one town inspector Koteshwar. Karimnagar Kattarampur కు చెందిన సర్వేనెంబర్ 954లో 11 ఎకరాల 23 గుంటల భూమి కలదు. అందులో కరీంనగర్ వావిలాలపల్లికి చెందిన బూరుగుపల్లి వెంకటేశ్వరరావు మరియు అతని తల్లి అయిన బూరుగుపల్లి సత్యవతి ఇద్దరికీ కలిపి 6 ఎకరాల 18 గుంటల భూమి కలదు. అదే సర్వే నంబర్ నందు వీరి భూమికి హద్దుగా అనుకొని రంగారెడ్డి జిల్లా కీసరకు చెందిన పంతంగి రామచంద్రరావుకు (83) రెండెకరాల 6 గంటల భూమి కలదు. ఈ ఇద్దరికీ చెందిన భూమి కాకుండా ఇదే సర్వే నెంబర్ నందు మిగిలిన 2 ఎకరాల 39 గుంటల భూమిని ఎస్సారెస్పీ అవసరాల నిమిత్తము 1978లో భూ సేకరణ చట్టం ద్వారా ప్రభుత్వం వారు సేకరించారు.